నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. tdp యువనేత nara lokesh సూచిస్తున్నట్టుగా రెండు నిర్ణయాలు ప్రస్తుతం రాయలసీమ tdpలో కలవరం పుట్టిస్తున్నాయని చెప్పుకోవాలి. ఇప్పటికే వరుస ఓటమిలతో కొందరు ఎమ్మెల్యే అభ్యర్థులు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారనే విషయం కూడా కొంత పార్టీలో అంతర్గతంగా చర్చ జరుగుతుంది. ఇక ఇప్పుడు లోకేష్ నిర్ణయం పలు నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితిపైన కూడా కొందరు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇంతకీ లోకేష్ ప్రతిపాదిస్తున్నటువంటి ఆ నిర్ణయాలేంటి, అవి అమలైతే పరిస్థితి ఎలా ఉండబోతోంది, అసలు దీనిపై పార్టీ నేతలు ఉన్నటువంటి అభిప్రాయం ఏంటి అనేది ఒకసారి క్షుణ్ణంగా tdpలో ఏం జరుగుతుంది, రాయలసీమ tdpలో ఏంటి పరిస్థితి అనేది కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేస్తే, tdp ఆవిర్భావం తర్వాత ప్రారంభంలో పార్టీకి రాయలసీమలో కొన్ని నియోజకవర్గాలు అత్యంత కొంత కంచుకోటలాగే ఉండేవని చెప్పుకోవాలి. ఆయా నియోజకవర్గాల్లో బీసీ సామాజిక వర్గాలతో పాటుగా యువకులకు కూడా ప్రాధాన్యత ఇవ్వడంతో అన్ని సామాజిక వర్గాల నాయకులకు కూడా కొంత పార్టీకి అండగా నిలిచారు. అయితే దీంతో తిరుగు లేకుండా అన్ని వర్గాల్లో కూడా పార్టీ దూసుకుపోయినటువంటి మాట కూడా వాస్తవం అని చెప్పుకోవాలి. అయితే తర్వాత జరిగినటువంటి పరిణామాలతో పార్టీలో పాతుకుపోయినటువంటి నాయకులు పార్టీ కంటే తామే బలమైనటువంటి వారమన్న రీతిలో వ్యవహరించారనే వాదన కూడా తెరపైకి వచ్చింది. దీంతో పాటు పార్టీలోకి వచ్చినటువంటి కొత్త వ్యక్తులు పార్టీని, కార్యకర్తలను ఓన్ చేసుకోకపోవడం వల్ల పార్టీ క్యాడర్ కొంత అండగా ఉండే నాయకులు కూడా కరువయ్యారనే విమర్శలు కూడా ఉన్నాయి. అలాగే పార్టీ వల్ల అంగబలం, ఆర్థిక బలం సంపాదించుకున్నటువంటి నేతలు కూడా క్యాడర్ను పట్టించుకోకపోవడంతో పార్టీ శ్రేణులు ఇవాళ పార్టీ కార్యకలాపాలకు కూడా దూరమయ్యే పరిస్థితి కూడా ఏర్పడింది అనేది tdpలో ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఈ పరిణామాన్ని అధిష్టానం కూడా కొంత సీరియస్గా తీసుకోలేదనే వాదన కూడా ఉంది. ఇవన్నీ కలిసి 2019లో పార్టీని సీమలో కొంత ఘోరంగా దెబ్బతీస్తాయనేది కూడా కొందరు భావిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ పరిస్థితిలో మార్పు తీసుకురావడానికి ప్రస్తుత tdp యువనేతగా ఉన్నటువంటి nara lokesh ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారనే టాక్ కొంత tdpలో వినిపిస్తుంది. అది ఇవాళ tdp నేతల్లో కూడా అనేక మంది లీడర్లు కొంత కలవరం గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే వరుస ఓటమిలు చవిచూసినటువంటి వారికి టికెట్ లేదంటూనే మరోవైపు ఒక కుటుంబానికి ఒక సీటు మాత్రమే ఇస్తామంటూ కూడా అధిష్టానం నిర్ణయం తీసుకుందనే చర్చ tdpలో ఇవాళ బహిరంగంగానే వినిపిస్తోంది. ఇక యువనేత తీసుకున్నటువంటి నిర్ణయంతో రాయలసీమలో ప్రముఖ రాజకీయ కుటుంబాల్లో కొంత ఆలోచనలో పడ్డట్టు కూడా తెలుస్తోంది. ఇప్పటికే కర్నూలు నుంచి ఆ నిర్ణయాల ఆచరణ కూడా ప్రారంభం కావడంతో సీమ నేతలందరిలో కూడా ఇవాళ కలవరం మొదలైందనే టాక్ tdpలో గట్టిగా వినిపిస్తోంది. అయితే సీమలో పార్టీ వెనుకబడి ఉందని కూడా భావిస్తున్నటువంటి tdp అధినేత నిర్ణయానికి గౌరవించాలా లేదా అనే సందేహాలు కూడా ప్రముఖ కుటుంబాల్లో పార్టీ శ్రేణుల్లో ఉన్నాయని కూడా తెలుస్తోంది. సో ఇవాళ ఖచ్చితంగా ఆ నిర్ణయం కనుక అమలు చేస్తే రానున్నటువంటి ఎన్నికల్లో ఒక టికెటే కేటాయిస్తే చాలామంది కుటుంబాల్లో నేతలు వాళ్ళ భవిష్యత్తు ప్రశ్నార్థకం కావడం తప్పదు చెప్తున్నారు. మరోవైపు 2019 సార్వత్రిక ఎన్నికల్లో tdp శాసనసభ అలాగే పార్లమెంట్ అభ్యర్థులు కొంత ఘోరంగా ఓటమి పాలు కావడం వల్ల పార్టీ క్యాడర్ కూడా దెబ్బతింది. ఇక పార్టీ బలంగా ఉందనుకున్న చోట కూడా తిరుగులేనటువంటి నాయకులు సైతం ఓటమి పాలయ్యారు. ఇక రాయలసీమ వ్యాప్తంగా 4 జిల్లాల్లో కలిసి 52 సీట్లకు గాను 3 చోట్ల మాత్రమే విజయం లభించింది. కుప్పం నుంచి chandrababu naidu, హిందూపురం నుంచి బాలకృష్ణ, ఉరవకొండ నుంచి పయ్యావుల కేశవ్ మాత్రమే విజయం సాధించారు. ఇక ఎంపీల విజయం విషయానికి వస్తే అన్ని చోట్ల పరాజయమే ఎదురైంది. ఇలాంటి స్థితిలో పార్టీ కొంత మేధోమథనం మొదలు పెట్టినట్లు కూడా తెలుస్తుంది. పెద్ద ఎత్తున వాళ్ళందరూ కూడా పోస్ట్ మార్టం చేసి ఎవరెవరిని ఎక్కడెక్కడి నుంచి పోటీ చేయించాలి, అసలు tdp ఓటమికి కారణాలు ఏంటని కూడా అన్వేషించే పనిలో పడింది. అయితే ప్రముఖ రాజకీయ కుటుంబాల కంటే కూడా పార్టీ గొప్పదనే సిద్ధాంతం ఉన్నటువంటి ఇప్పుడు tdp సీరియస్గానే ఫాలో అవ్వాల్సినటువంటి అవసరం ఉందని కూడా అధిష్టానం ఫీల్ అయినట్టుగా తెలుస్తుంది. అనంతపురం జిల్లాలో పరిటాల జేసీ కుటుంబాలు, అలాగే చిత్తూరు జిల్లాలో నల్లారి ఫ్యామిలీ, అలాగే మాజీ మంత్రి అమర్నాథ్ రెడ్డి కుటుంబం. సో ఇక కర్నూలు జిల్లా విషయం తీసుకుంటే కోట్ల, భూమా, కేఈ కుటుంబాలు, అలాగే టీజే ఫ్యామిలీ కూడా వీరంతా గత ఎన్నికల్లో ఘోరంగా ఓటమి పాలైనటువంటి కుటుంబాలని చెప్పుకోవాలి. ప్రస్తుతం ప్రజల ముందు వీరెవరూ కనిపించట్లేదనే విమర్శ కూడా ఉంది. కొంత జేసీ దివాకర్ రెడ్డి కుటుంబం కొంత బహిరంగంగానే ప్రజల ముందుకు వచ్చి కొంత పోరాటంలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రజలంతా వీరి గత చరిత్ర కూడా మర్చిపోయారనే టాక్ కూడా వినిపిస్తోంది. దీంతో పార్టీ ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. యువగళం పాదయాత్రకు ముందు జరిగినటువంటి మహానాడులోనే nara lokesh దీనికి సంబంధించినటువంటి అభిప్రాయాలు చెప్పినట్టుగా కూడా కొంత tdpలోనే టాక్ వినిపిస్తుంది. వరుసగా 3 సార్లు ఓటమి పాలైన వారికి టికెట్ ఇవ్వకూడదని కూడా అప్పుడే నిర్ణయించారు. అయితే అదే సమయంలో ఫ్యామిలీకి ఒకే సీటు అనే అంశాన్ని కూడా వెల్లడించినట్లుగా కూడా తెలుస్తుంది. అప్పట్లో దీనిపై పార్టీ వర్గాల్లో కొంత చర్చ కూడా నడిచినట్లు కూడా కొంత తెలుస్తోంది. కానీ పార్టీలోని తలపండినటువంటి నేతలు, సీనియర్లు కూడా కొంత భుజాలు తడుముకున్నట్లు కూడా అనుకుంటున్నారు. అయితే ఇవాళ పాదయాత్రతో కొంత క్రమేపీ tdp పుంజుకోవటం, మొత్తం మీద రాజకీయాల్లో రాటుదేలినటువంటి లోకేష్ ఇదే ఫైనల్ నిర్ణయం అని కూడా చెప్పినట్లుగా సమాచారం అందుతోంది. ఇందులో భాగంగానే కర్నూలు జిల్లాలోని నంద్యాల నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే భూమా బ్రహ్మానందరెడ్డిని తొలగించి మాజీ మంత్రి ఫరూక్కి అవకాశం కల్పించినట్టు కూడా తెలుస్తుంది. ఈ మార్పులు చేర్పులు అందువల్ల అనే చర్చ కూడా జరుగుతుంది. దీంతో సీమ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖ రాజకీయ కుటుంబాల్లో కూడా కొంత కదలిక మొదలైంది. ఇక అనంతపురం జిల్లా విషయం తీసుకుంటే దానికి సంబంధించినటువంటి tdpలో పరిటాల జేసీ కుటుంబాలు 2 చోట్ల కూడా సీట్ల కోటాలో ఉన్నాయి. అయితే ధర్మవరం మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ 2019 ఎన్నికల తర్వాత అప్పటి రాజకీయ పరిస్థితుల్లో బీజేపీలో చేరడం కూడా జరిగింది. అయితే పార్టీ మారిన తర్వాత కూడా తను చంద్రబాబు విధేయుడే అని విధంగా కూడా వ్యవహరించడనే టాక్ కూడా కొంత ఉంది. సో ఇక ఖచ్చితంగా అప్పట్లో పరిటాల శ్రీరామ్ను ఇన్ఛార్జిగా నియమించారు. అయితే రాప్తాడు, ధర్మవరం ఇక 2 చోట్ల కూడా ఈ ఫ్యామిలీ టికెట్లు ఆశిస్తుంది. ఎందుకంటే రాప్తాడులో పరిటాల సునీత ఉంది, ధర్మవరంలో పరిటాల శ్రీరామ్ ఉన్నాడు. సో కానీ లోకేష్ రూల్ ప్రకారం ఒకరికి అవకాశం ఉంటుంది అంటున్నారు కాబట్టి ఇక ఇదే ప్రాంతంలో జేసీ ఫ్యామిలీ విషయం తీసుకుంటే కూడా జేసీ సోదరులు కొంత కుమారులు ఇద్దరు కూడా 2019 ఎన్నికల్లో పోటీ చేశారు. అనంతపురం ఎంపీగా జేసీ దివాకర్ రెడ్డి కుమారుడు పవన్ రెడ్డి పోటీ చేశాడు. మరోవైపు తాడిపత్రి ఎమ్మెల్యేగా జేసీ అచ్యుత్ రెడ్డి కూడా పోటీ చేశారు. అయితే ఓటమి తర్వాత పవన్ రెడ్డి కొంత రాజకీయ కార్యకలాపాలకు దూరంగా ఉన్నారని చెప్పుకోవాలి. పూర్తి స్థాయిలో రాజకీయాల నుంచి కొంత ప్రజల నుంచి డిస్కనెక్ట్ అయిపోయినట్టుగా చెప్పుకోవచ్చు. చివరి వరకు కూడా పాదయాత్రలో కూడా పాల్గొననటువంటి పరిస్థితి ఉంది. దీంతో ఈసారి ఈ కుటుంబం నుంచి ఎవరికి సీట్ ఇస్తారనేది కూడా కొంత సందేహం ఉంది. ఇక లోక్సభ సీట్ని కూడా బీసీ వర్గాలకు ఇస్తామని tdp ఇప్పటికే నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో అనంతపురం నుంచి కూడా జేసీ బీసీ ఎంపీ అభ్యర్థిగా ఉంటారనే టాక్ వినిపిస్తోంది. కాగా తాడిపత్రి అసెంబ్లీకి మాత్రమే జేసీ కుటుంబం పరిమితం అవుతారనే ప్రచారం కూడా జరుగుతుంది. సో ఈ విధంగా అనేక జిల్లాల్లో రాయలసీమలో ఇదే పరిస్థితి కనిపిస్తోంది. పెద్ద ఎత్తున కుటుంబాలకు సంబంధించిన టికెట్ల మేరకు కేవలం ఒక కుటుంబానికి ఒక టికెటే కేటాయించాలనే చర్చ tdpలో బలంగా ఉంది. ఇక కర్నూలు విషయం తీసుకుంటే అక్కడ పార్టీ నేతలకు సంబంధించినటువంటి చేంతడంతో క్యూనే ఉందని చెప్పుకోవాలి. కానీ మాజీ ముఖ్యమంత్రి కోట్ల కుటుంబం నుంచి ముగ్గురు టికెట్ ఆశిస్తున్నారు. గత ఎన్నికల్లో మాజీ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కర్నూలు ఎంపీగా, ఆయన భార్య సుజాతమ్మను ఆలూరు నుంచి పోటీ చేయించి ఓటమి పాలయ్యారు. ఈసారి రెండు కాకుండా తమ కుమారుడికి ఎమ్మిగనూరు నుంచి టికెట్ ఇవ్వాలని కూడా అడుగుతున్నట్టుగా కొంత సమాచారం. మరో సీనియర్ నేత మాజీ మంత్రి కేఈ కృష్ణమూర్తి కుటుంబం నుంచి కూడా ఈసారి రెండు టికెట్లు ఆశిస్తున్నట్లుగా తెలుస్తుంది. కాగా గత ఎన్నికల్లో కేఈ కృష్ణమూర్తి కుమారుడు కేఈ శ్యామ్, అలాగే పత్తికొండ నుంచి కృష్ణమూర్తి సోదరుడు కేఈ ప్రతాప్ ఇద్దరు కూడా డోన్ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. మరి ఈసారి డోన్ నుంచి మాజీ మంత్రిగా ఉన్నటువంటి కేఈ ప్రభాకర్ టికెట్ ఆశిస్తున్నట్టుగా సమాచారం. సో ఖచ్చితంగా ఇవాళ tdpలో ఇట్లాంటి సంస్కరణలు తీసుకొస్తే ఖచ్చితంగా పూర్తి స్థాయిలో కొంత tdpకి గెలుపు అవకాశాలు ఉంటాయని చెప్పుకోవాలి. మొత్తం మీద మాత్రం ఒక టికెట్ ఒక కుటుంబం ఒక టికెట్ అనే నినాదం ఇవాళ tdpలో కొంత హాట్ టాపిక్ అయితే కొంత కంటిన్యూ అవుతుంది. మరి ఈ కుటుంబాల నేతల యొక్క భవిష్యత్తు ఏంటంటే మాత్రం ఎన్నికల వరకు వెయిట్ చేసి చూడాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. For more videos please watch hashtag.